వరలక్ష్మీ వ్రతం పూజా విధానం. పూజా సామగ్రి: పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, తమలపాకులు, అగరవత్తులు, వక్కలు, కర్పూరం, గంధం, అక్షతలు, కొబ్బరికాయలు, కలసం, కలస వస్త్రము, రవికల గుడ్డ, అమ్మవారి ప్రతిమ లేక విగ్రహం, పంచామృతాలు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార. తోరము తొమ్మిది ముడులు వేసిన తోరము. దారానికి పసుపు రాసి ఒక్కొక్క పువ్వు పెట్టి ఒక్కొక్క ముడి వేయవలెను. తొమ్మిది తోరములు కావాలి. ఒకటి అమ్మవారికి, ఒకటి మీకు, మిగతావి ముత్తైదువులకు. పసుపు ముద్దతో వినాయకుడిని చేయవలెను. ఒక పీట మీద కొద్దిగా బియ్యం పరిచి పూర్ణ కుంభంలో కొత్త బియ్యం వేసి మర్రి చిగుళ్ళు కానీ మామిడాకులు కానీ అవి దొరక్కపోతే తమలపాకులు కానీ వేసి ఆ కుంభం మీద కొత్త రవికెల గుడ్డ చుట్టిన కొబ్బరికాయ ఉంచి దానిని పీట మీద మధ్యగా ఉంచి పూజకు సిద్ధం చేయాలి. పూజా విధానం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. దీపం వెలిగించాలి. ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతు భూతపిశాచ ఏతే భూమిభారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే అని అక్షతల వాసన చూసి తమ ఎడమ పక్కన పడవేయవలెను. మమ ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరీముద్దిశ్య శ్రీ పరమేశ్వరీ ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే గంగా గోదావరి మధ్యప్రదేశే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన సంవత్సరం చెప్పుకోండి, అయనం చెప్పుకోండి, ఋతువు చెప్పాలి, మాసే చెప్పాలి, పక్షం చెప్పుకోవాలి, తిథి చెప్పండి. వాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం తత్సంతాన సౌభాగ్య శుభఫలవ్యాప్త్యర్థం శ్రీ వరలక్ష్మీ ముద్దిశ్య శ్రీ వరలక్ష్మీ ప్రీత్యర్థం యావచ్చక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. తదంగత్వేన కలశ పూజాం కరిష్యే అని సంకల్పము చేసి కలశమునకు గంధాక్షతలు పెట్టి పుష్పమును కలశములో నుంచి చేతిలో కలశమును మూసి ఈ క్రింది శ్లోకమును చదవవలెను. కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌతు సాగర సర్వాః సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో యథర్వణః అంగైశ్చ సహతా సర్వే కలశాంబు సమాశ్రితాః ఆయాంతు శ్రీవరలక్ష్మీ ప్రీత్యర్థం దురితక్షయకారకాః. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కలశోదకేన దేవమాత్మానాం పూజాద్రవ్యాణి సంప్రోక్ష్య. కలశంలోని ఉదకమును పుష్పముతో దేవుని పైన, తమ పైన, పూజాద్రవ్యాలపైన చల్లవలెను. కళ్యాణీ కమలనిలయే కామితార్థప్రదాయిని యావత్వం పూజయిష్యామి శుభదే సుస్థిరో భవ అని ప్రార్థించి దేవునిపై పుష్పముంచవలెను. అధ ధ్యానం. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా. క్షీరోదార్ణవ సంభూతే కమలే కమలాలయే సుస్థిరో భవ మే గేహే సురాసుర నమస్కృతే. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసజాం వందే ముకుందప్రియాం. శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః. ధ్యాయామి. ఆవాహనం. సర్వమంగళమాంగళ్యే విష్ణువక్షస్థలాలయే ఆవాహయామి దేవీ త్వాం సుప్రీతా భవ సర్వదా. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. ఆవాహయామి. ఆసనం సూర్యాయుత నిభస్ఫూర్తే స్ఫురద్రత్న విభూషితే సింహాసనమిదం దేవి గృహ్యతాం సురపూజితే. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి. పాద్యం సువాసజలం రమ్యం సర్వతీర్థసముద్భవం పాద్యం గృహాణ దేవి త్వం సర్వదేవ నమస్కృతే. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. పాదయో పాద్యం సమర్పయామి. అర్ఘ్యం శుద్ధోదకం చ ప్రాతస్థం గంధపుష్పాదిమిశ్రితం అర్ఘ్యం దాస్యామి తే దేవి గృహాణ సురపూజితే. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం సువర్ణకలశానీతం చందనాగురు సంయుతం గృహాణాచమనం దేవి మయా దత్తం శుభప్రదే. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. పంచామృత స్నానం పయోదధిఘృతోపేతం శర్కరామధు సంయుతం పంచామృత స్నానమిదం గృహాణ కమలాలయే. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. పంచామృత స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం గంగాజలం మయానీతం మహాదేవశిరస్థితం శుద్ధోదక స్నానం గృహాణ హరివల్లభే. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రం సురాచితాంగ్రియుగళే దుకూలవసనప్రియే వస్త్రయుగ్మం ప్రదాస్యామి గృహాణ భువనేశ్వరి. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీతం తప్తహేమకృతం సూత్రం ముక్తాదామవిభూషితం ఉపవీతమిదం దేవి గృహాణత్వం శుభంకరి. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. గంధం కర్పూరాగరు కస్తూరి రోచనాదిభిరన్వితం గంధం దాస్యామ్యహం దేవి ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. గంధం విలేపయామి. అక్షతలు అక్షతాన్ ధవళాం దేవి శాలీయాన్ తండులాన్ శుభాన్ హరిద్రకుంకుమోపేతం గృహ్యతామబ్ధిపుత్రికే. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. అక్షతాన్ సమర్పయామి. ఆభరణం కేయూర కంకణే దివ్యే హారనూపురమేఖల విభూషణాన్యమూలాని గృహాణ ఋషిప్రియే. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. ఆభరణాం సమర్పయామి. పుష్పం మల్లికా జాజికుసుమైశ్చంపకముకులైస్తదా శతపత్రైశ్చ కల్హార్యై పూజయామి హరిప్రియే. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. పుష్పై పూజయామి.
అధాంగ పూజ. ఓం చంచలాయే నమః పాదౌ పూజయామి. ఓం చపలాయే నమః జానుని పూజయామి. ఓం పీతాంబరధరాయే నమః ఊరుం పూజయామి. ఓం కమలవాసిన్యై నమః కటిం పూజయామి. ఓం పద్మాలయాయ నమః నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః స్తనౌ పూజయామి. ఓం లలితాయే నమః భుజద్వయం పూజయామి. ఓం కంబుకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం సునాసికాయే నమః నాసికాం పూజయామి. ఓం సుముఖ్యే నమః ముఖం పూజయామి. ఓం శ్రీయై నమః ఓష్టౌ పూజయామి. ఓం సునేత్రే నమః నేత్రం పూజయామి. ఓం రమాయే నమః కర్ణౌ పూజయామి. ఓం కమలాయే నమః శిరః పూజయామి. ఓం వరలక్ష్మ్యై నమః సర్వాంగంగాని పూజయామి. శ్రీ మహాలక్ష్మీ ప్రీత్యర్థం అష్టోత్తర శతనామ పూజాం కరిష్యే అని సంకల్పం చేసి అష్టోత్తరనామ పూజ పసుపు కుంకుమతో కానీ పుష్పములతో కానీ చేయవలెను. శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి. ఓం ప్రకృత్యే నమః. ఓం వికృత్యే నమః. ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయే నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విభూత్యే నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచ్యే నమః. ఓం స్వాహాయే నమః. ఓం స్వధాయే నమః. ఓం సుధాయే నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభవర్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దిత్యే నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్షే నమః. ఓం క్రోధసంభవాయై నమః. ఓం అనుగ్రహపరాయై నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖ్యై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రాసాదాభిముఖ్యై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః.
ఓం చంద్రాయే నమః. ఓం చంద్రసహోదర్యే నమః. ఓం చతుర్భుజాయే నమః. ఓం చంద్రరూపాయే నమః. ఓం ఇందిరాయే నమః. ఓం ఇందుశీతలాయే నమః. ఓం ఆహ్లాదజనన్యే నమః. ఓం పుష్టియే నమః. ఓం శివాయే నమః. ఓం శివకర్త్యే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయే నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం తుష్ట్యే నమః. ఓం దారిద్ర్యనాశన్యే నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యే నమః. ఓం శాంతాయే నమః. ఓం శుక్లమాల్యాంబరాయే నమః. ఓం శ్రియే నమః. ఓం భాస్కర్యే నమః. ఓం బిల్వనిలయాయే నమః. ఓం వరారోహాయే నమః. ఓం యశస్విన్యే నమః. ఓం వసుంధరాయే నమః. ఓం ఉదారాంగాయే నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకర్త్యే నమః. ఓం సిద్ధియే నమః. ఓం శరణ్యసౌమ్యాయే నమః. ఓం శుభప్రదాయే నమః. ఓం నృపవేస్మగతానందాయే నమః. ఓం వరలక్ష్మ్యే నమః. ఓం వసుప్రదాయే నమః. ఓం శుభాయే నమః. ఓం హిరణ్యప్రాకారాయే నమః. ఓం సముద్రతనయాయే నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాయే నమః. ఓం దేవ్యే నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయే నమః. ఓం విష్ణుపత్నే నమః. ఓం ప్రసన్నాక్షే నమః. ఓం నారాయణ సమాశ్రితాయే నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యే నమః. ఓం సర్వోపద్రవవారిణ్యే నమః. ఓం నవదుర్గాయే నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం బ్రహ్మవిష్ణుశివాత్మకాయే నమః. ఓం త్రికాలజ్ఞానసంపన్నాయే నమః. ఓం భువనేశ్వర్యే నమః. ఇతి శ్రీ మహాలక్ష్మీ అష్టోత్తరశతనామ పూజాం సమర్పయామి. దశాంగం గుగ్గులోపేతం సుగంధం చ మనోహరం ధూపం దాస్యామి దేవేశి గృహ్యతాం పుణ్యగంధిని. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. ధూపమాగ్రాపయామి. అగరవత్తి వెలిగించి ధూపము చూపవలెను. దీపం ఘృతాక్తవర్తి సంయుక్తం అంధకార వినాశకం దీపం దాస్యామి తే దేవి గృహాణముదితో భవ. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. దీపం దర్శయామి. దీపము చూపవలెను. నైవేద్యం నైవేద్యం షడ్రసోపేతం దధిమధ్వాజ్య సంయుతం నానాభక్ష్యఫలోపేతం గృహాణ హరివల్లభే. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. నైవేద్యం సమర్పయామి. నివేదనము చేసి నీటిని వదలవలెను. పూగీఫల సమాయుక్తం నాగవల్లీదళైర్యుతం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. తాంబూలం సమర్పయామి.
నీరాజనం. నీరాజనం సమానీతం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామ్యహం దేవి గృహ్యతాం విష్ణువల్లభే. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. ఆనందమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణప్రియదేవి సుప్రీతా భవ సర్వదా. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. మంత్రపుష్పం సమర్పయామి. పుష్పము అక్షతలు ఉంచవలెను. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. శ్రీ వరలక్ష్మీదేవతాయ నమః. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సలే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దని. నమస్తే త్రైలోక్యజనని నమస్తే విష్ణువల్లభే పాహి మాం భక్తవరదే వరలక్ష్మీ నమో నమః. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. నమస్కారం సమర్పయామి. ద్వారగ్రంథి పూజ. ఓం కమలాయే నమః. ప్రథమగ్రంథిం పూజయామి. ఓం రమాయే నమః. ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః. తృతీయ గ్రంథిం పూజయామి. ఓం విశ్వజనన్యే నమః. చతుర్థ గ్రంథిం పూజయామి. వరలక్ష్మే నమః. పంచమగ్రంథిం పూజయామి. క్షీరాబ్దితనయాయ నమః. షష్టమగ్రంథిం పూజయామి. విశ్వసాక్షిణే నమః. సప్తమగ్రంథిం పూజయామి. చంద్రసహోదర్యే నమః. అష్టమగ్రంథిం పూజయామి. వరలక్ష్మే నమః. నవమగ్రంథిం పూజయామి. ఈ క్రింది శ్లోకము చదువుతూ తోరము కట్టుకోవలెను. బధ్నామి దక్షిణహస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహి మే రమే. శ్రీ వరలక్ష్మీ వ్రత కథ. సూత పౌరాణికుండు శౌనకుడు మొదలగు మహర్షులను చూచి ఇట్లనెను: మునివర్యులారా, స్త్రీలకు సర్వసౌభాగ్యములు కలుగునట్టి ఒక వ్రతరాజంబును పరమేశ్వరుడు పార్వతికి చెప్పెను. దానిని చెప్పెదను వినుడు. కైలాస పర్వతమున వజ్రవైఢూర్యాది మణిమయ ఖచితంబగు సింహాసనంబునందు పరమేశ్వరుడు కూర్చుండి ఉండగా పార్వతి పరమేశ్వరునకు నమస్కరించి, దేవా, లోకమున స్త్రీలు ఏ వ్రతం అనుష్ఠించిన సర్వసౌభాగ్యములు పుత్రపౌత్రాదులు కలిగి సుఖంబుగా ఉందురో అట్టి వ్రతం నాకు ఆనతీయవలసిందని పరమేశ్వరుని అడిగెను. ఓ మనోహరి, స్త్రీలకు పుత్రపౌత్రాది సంపత్తులు కలుగజేయు వరలక్ష్మీ వ్రతంబను ఒక వ్రతంబు కలదు. ఆ వ్రతంబును శ్రావణమాస శుక్లపక్ష పౌర్ణమికి ముందుగా వచ్చెడి శుక్రవారము నాడు చేయవలయునని పార్వతీదేవి ఇట్లనెను.
ఓ లోకారాధ్య, నీవానతిచ్చిన వరలక్ష్మీ వ్రతంబును ఎట్లు చేయవలెను? ఆ వ్రతంబునకు విధి ఏమి? ఏ దేవతను పూజింపవలెను? పూర్వం ఎవరిచే ఈ వ్రతంబు ఆచరించబడినది? దీనినెల్లా వివరంగా వివరింపవలెనని ప్రార్థించిన పరమేశ్వరుడు పార్వతీదేవిని గాంచి, ఓ కాత్యాయని, వరలక్ష్మీ వ్రతమును సవిస్తరముగా చెప్పెదను వినుము. మగధ దేశమున కుండినంబను ఒక పట్టణము కలదు. ఆ పట్టణము బంగారు ప్రాకారములతోడను బంగారు గోడలు గల ఇళ్లతోనను కూడి ఉండెను. అట్టి పట్టణమునందు చారుమతి అను ఒక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆ వనితామణి భర్తను దేవునితో సమానముగా తలచి ప్రతిదినము ఉదయమున మేల్కాంచి స్నానంబు చేసి పుష్పములచే భర్తకు పూజ చేసి పిదప అత్తమామలకు అనేక విధంబులైన ఉపచారములను చేసియు ఇంటి పనులను చేసుకొని మితముగా ప్రియముగా భాషించుచుండెను. ఇట్లుండా ఆ మహాపతివ్రతయందు వరలక్ష్మికి అనుగ్రహము కలిగినది. ఒకనాడు స్వప్నంబున ప్రసన్నమై, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు నాకు అనుగ్రహము కలిగి ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పౌర్ణముకు ముందుగా వచ్చెడు శుక్రవారము నాడు నన్ను పూజించిన నీవు కోరిన వరములను ఇచ్చెదనని వచించిన చారుమతీదేవి స్వప్నములోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వంద్వే విష్ణువక్షస్థలాలయే అని అనేక విధంబుల స్తోత్రము చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షంబు కలిగినేని జనులు ధన్యులుగను విద్వాంసులుగను సకల సంపన్నులుగను అయ్యెదరు. నేను జన్మాంతరంబున చేసిన పుణ్య విశేషమున మీ పాదదర్శనము నాకు కలిగినది అని చెప్పిన వరలక్ష్మి సంతోషంబు చెంది చారుమతికి అనేక వరములిచ్చి అంతర్ధానమునంద చారుమతి తక్షణమున నిద్ర మేల్కొని ఇంటికి నాలుగు ప్రక్కలా చూచి వరలక్ష్మీదేవిని కానగా, ఓహో, మనము కలగంటిమని స్వప్న వృత్తాంతము భర్తకు మామగారికి మొదలైన వాళ్ళతో చెప్పగా వారు ఈ స్వప్నము మిగుల ఉత్తమమైనది. శ్రావణమాసం వచ్చిన తోడనే వరలక్ష్మీ వ్రతమును అవశ్యముగా చేయవలసిందని చెప్పిరి. చారుమతి స్వప్నము విన్న స్త్రీలను శ్రావణమాసం ఎప్పుడు వచ్చునా అని ఎదురుచూచుచుండిరి. ఇట్లుండగా వీరి భాగ్యోదయంబున శ్రావణమాసము పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారము వచ్చెను. అంత చారుమతియు మొదలగు స్త్రీలు.
అందరును ఈ దినంబే గదా వరలక్ష్మీదేవి చెప్పిన దినంబని ఉదయముననే మేల్కాంచి స్నానాదులు చేసి చిత్రవస్త్రములను కట్టుకొని చారుమతీదేవి గృహంబున ఒక ప్రదేశమునందు గోమయముచే అలికి మంటపం ఏర్పరచి అందొక ఆసనం వైచి దానిపై కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు మొదలగు పంచపల్లవంబులచే కలశంబేర్పరచి అందు వరలక్ష్మీదేవిని ఆవాహనము చేసి చారుమతి మొదలగు స్త్రీలందరూ మిగులు భక్తియుక్తులై సాయంకాలమున పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీతా భవ సర్వదా అను శ్లోకముచే ధ్యానావాహనాది షోడశోపచార పూజలు చేసి తొమ్మిది సూత్రములు గల తోరంబును దక్షిణహస్తమునకు కట్టుకొని వరలక్ష్మీదేవికి నానావిధ భక్ష్య భోజ్యములను నివేదన చేసి ప్రదక్షిణము చేసిరి. ఇట్లు ఒక ప్రదక్షిణము చేయగానే గల్లు గల్లుమని ఒక శబ్దము కలిగెను. ఏమిటా అని చూడగా కాళ్లకు అందెలు మొదలగు ఆభరణములు అమరినవి. చారుమతి మొదలగు స్త్రీలందరూ ఓహో వరలక్ష్మీదేవి కటాక్షం వలన కలిగినవని పరమానందం పొంది మరి ఒక ప్రదక్షిణము చేయగా హస్తములందు దగద్దగాయమానంబుగా మెరయుచుండ నవరత్న ఖచ్చితములైన ఆభరణములు అమరినవి. ఇంకా చెప్పనేలా మూడో ప్రదక్షిణము గావించిన తోడనే ఆ స్త్రీలందరూ సర్వభూషణాలంకృతులైరి. చారుమతి మొదలగు ఆ స్త్రీలు గృహంబులెల్లా స్వర్ణమయములై రథగజ తురగ వాహనములతో నిండి ఉండెను. అంతన ఆ స్త్రీలను తోడ్కొని గృహంబులకు పోవుటకు వారి వారి ఇండ్ల నుంచి గుర్రములు, ఏనుగులు, రథములు, బండ్లును ఆ స్త్రీలు వరలక్ష్మీదేవిని పూజించే స్థలమునకు వచ్చి నిలిచి ఉండెను. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ తమకు కల్పోక్త ప్రకారముగా పూజ చేయించిన బ్రాహ్మణోత్తమునికి గంధపుష్పాదులచే పూజించి పన్నెండు కుడుములు వాయనదానం ఇచ్చి దక్షిణ తాంబూలములు ఒసగి నమస్కారము చేసి ఆ బ్రాహ్మణునిచే ఆశీర్వాదం పొంది వరలక్ష్మీదేవికి నివేదన చేసిన భక్ష్యాదులను బంధువులతో ఎల్లరూ భుజించి తమ కొరకు వచ్చి కాచుకొని ఉండు వాహనములపై ఇండ్లకు పోవుచు ఒకరితో ఒకరు ఓహో చారుమతీదేవి భాగ్యం ఏమని చెప్పవచ్చు, వరలక్ష్మీదేవి తనంతటా స్వప్నములోకి వచ్చి ప్రత్యక్షంబాయెను. ఆ చారుమతీదేవి వలన కదా మనకిట్టి మహాభాగ్యము సంపత్తులు కలిగినని చారుమతీదేవిని మిక్కిలి పొగుడుచు తమ తమ ఇండ్లకు పోయిరి. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ ప్రతి సంవత్సరము ఈ వ్రతంబును చేయుచు పుత్రపౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తువాహనములతో కూడి కొని సంత సుఖముగా ఉండిరి. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును బ్రాహ్మణాది నాలుగు జాతుల వారును చేయవచ్చును. అట్లనర్చిన సర్వసౌభాగ్యములను కలిగి సుఖముగా ఉందురు. ఈ కథను వినువారలకును చదువువారలకును వరలక్ష్మీ ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధించును. వాయనదానము. ఏవం సంపూజ్య కళ్యాణీం వరలక్ష్మీం స్వశక్తితః దాతవ్యం ద్వాదశాపూపం వాయినం హి ద్విజాతయే. ఇందిరా ప్రతిగృహ్ణాతు ఇందిరా వై దదాతి చ ఇందిరా తారకో వాభ్యాం ఇందిరాయై నమో నమః. శుభం.